9కి రా, 10కి ఎందుకు వస్తావు?
ఎవరికి సంబంధం ఉంది? ఎవరికి సంబంధం ఉంది? నువ్వు ఒక ఉద్యోగస్తులు లాగున్నావా? ఒక తాగుబోతు లాగున్నావా? నువ్వు ఒక ఉద్యోగస్తులు లాగున్నావా? అంటే పిల్లలుంటే ఊరు అనుకుంటున్నావా? లేకుంటే
యాజ్ ఏ పేరెంట్ గా మాకు అడిగే రైట్ ఉంది.
ఎవరికి సంబంధం ఉంది?
చైర్మన్ గా
ఎవరికి సంబంధం ఉంది? చెప్పు. తీస్తాను, ఉద్యోగస్తులు అయితే అవుతావు. సంవత్సరాలు నీలాంటి వాళ్ళని ఎవరిని ఇక్కడ చూడలా. నీకు ఇష్టం లేకపోతే మనసై నువ్వు మానుకొని ఇంట్లో కూర్చో, తాగు, రోడ్డు మీద పట్టుకో. నిన్ను అడిగేవాడు ఎవడున్నాడు ఇక్కడ? ఒక పేరెంట్స్ నిజంగా నేను ఆడపిల్లకాయలు నిన్ను చూసి నేర్చుకోవాలా?
యాప్ ఆన్లైన్లో తెలియాలి కదా.
నువ్వు టయానికి రావాలి కదా.
టయానికి రావాలంటే నువ్వు అడగకూడదు, గమ్ముగుండు. సంబంధం లేదు, గమ్ముగుండు.
అంటే నువ్వు ఏమైనా చేస్తావు? నువ్వు ఆడపిల్లకాయలు తాగొచ్చి, నువ్వు తాగొచ్చి ఏమైనా చేస్తావు? నువ్వు ఆడపిల్లకాయల్ని రక్షణ ఎక్కడ ఆడపిల్లకాయలకి?
పోతారా?
వాడు ఇప్పుడు వాయించానా? దెబ్బదారా, దెబ్బదారా.
చెప్పకూడదు నువ్వు.
నువ్వు రా పద. నేను స్టేట్ మహిళా లీడర్ని, తెలుగుదేశం నడిపిస్తున్నా. బయటికి. ఏ, పో. పంపించేసేయండి వాడిని. పంపించేసేయండి వాడిని. అసలు ఏం వాడు? పో, బయటికి పోరా నువ్వు అసలు. నువ్వేం ఉద్యోగం చేసేదా? ఎవడు చెప్పడు?
అంటే వాళ్ళు పిలిస్తే విషయం తెలియాలి కదా.
లోపలే బాగా మీరు వాళ్ళు చెప్పారు మొత్తం.
ఎలా? వాళ్ళు లేనలేదు కదా.
చెప్తారు, బయటకు తీసుకుపోదా.
అసలు ఎందుకు కలబా చేస్తున్నావు? ఉద్యోగస్తులు లేదా?
లైబ్రరీ.
రావాలి కదా ఎంప్లాయీ.
ఏం బెదిరిస్తున్నావు?
ఆయన మాట్లాడకుండా ఎవరు మాట్లాడాలి?
వాళ్ళని బెదిరిస్తున్నావా?
బెదిరిస్తున్నాడు.
హెచ్ఎంని కొట్టడానికి పోయిండు అవును.
11 గంటలకు వస్తావా? 11 గంటలకు వస్తావంట నువ్వు.
మాకు గత కొన్ని రోజుల నుంచి మా పాఠశాలలో ఎటువంటి సమస్యలు లేవు. విద్యార్థులందరూ చక్కగా చదువుకుంటూ మంచి రిజల్ట్ సాధించున్నాము. కానీ మాకు నాన్ టీచింగ్ స్టాఫ్లో లైబ్రరీ అసిస్టెంట్గా పనిచేస్తున్న పసుపులేటి శ్రీనివాసులు ప్రతిరోజు బడికి గైర్హాజరవుతుంటాడు. దాని గురించి మేము హెచ్చరించినప్పుడు మా మీద తిరగబడి మాట్లాడతాడు. నా ఇష్టం, నేను నా ఇష్టం వచ్చినట్టు పనిచేస్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు నేను యాప్ వేసుకుంటాను, నా ఇష్టం వచ్చినప్పుడు సంతకం చేస్తానని మా మీద దౌర్జన్యం చేస్తుంటున్నాడు. దాన్ని నేను ఖండిస్తూ ప్రధానోపాధ్యాయురాలుగా నేను దాన్ని ఖండించి మీరు బడికి పాఠశాలకి టైంకి రావాలని చెప్పినందుకు ఎప్పుడు కావాలని అతను గైర్హాజరవుతూ రాని రోజు ఇప్పటి వరకు ఉన్న అతని మెడికల్ లీవులు, ఈఎల్స్, అతను రాని రోజు పాఠశాలకు రాని రోజు మెడికల్ లీవులు, సిఎల్స్, ఈఎల్స్ ఇవన్నీ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. ఇక అతనికి ఏప్రిల్ నుంచి ఎటువంటి సెలవులు లేకపోవడం వలన పాఠశాలలో అతను గైర్హాజరైన రోజు నేను యాబ్సెంట్ వేస్తూ, వచ్చిన రోజు అతనికి యాప్లో టైంకి వస్తే నేను అతన్ని సైన్ చేయమంటున్నాను, టైంకి రాకపోతే అతనికి యాబ్సెంట్ వేస్తున్నాను. దీన్ని విధిగా ప్రతిరోజు ఇదే పనిగా ఏదో ఒక సమస్యను తీసుకొస్తూ, కానీ అతను జూన్ నెల నుంచి మేము చూస్తున్నాము, జూన్ జూలై 2 నెలలు అతను నార్మల్గా పాఠశాలకు రావడం లేదు. తాగి రావడము, మరలా ఏదో మాదక ద్రవ్యాలు లాంటివి ఏదో చేతిలో వేసుకొని నోట్లో వేసుకొని ఎట్టంటే అట్ట స్కూల్ అంతా తిరుగుతూ ఆడపిల్లల పాఠశాల అయి ఉండి ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదని మేము అంటే మా మీదే తిరగబడి మళ్ళీ మాట్లాడడము, ఇలాంటివన్నీ జరుగుతూ సర్దుకుంటూ వస్తున్నాము. కానీ నిన్న పాఠశాలలో అతని ప్రవర్తన చాలా పెద్దగా సెల్ ఫోన్ పెట్టుకొని పాటలు వింటూ పిల్లలకి చూపిస్తూ చాలా ఇబ్బందికరమైన చేస్తుంటే మేము ఖండించాము, ఖండించి దూరంగా కూర్చోబెట్టాము. కానీ అతను ఒక పేరెంట్ వచ్చి అతని దగ్గర ఏందయ్యా నీ దగ్గర వాసన వస్తుంది, పిల్లలందరూ కూడా ఎట్లా ఆడపిల్లకాయలంతా మేడం ఇక్కడ ఉన్నారు, ఇతనేంది ఇంత నార్మల్గా లేడు, ఇతని దగ్గర ఏదో స్మెల్ వస్తుంది, ఇతను నెట్ట స్కూల్లో ఉంచారు, ఇంతమంది ఆడపిల్లలు 550 మంది పిల్లలు ఇక్కడ ఈ పాఠశాలలో చదువుతుంటే మీరు ఎలా ఉంచున్నారంటే, మేము అధికారులకు తెలుపున్నామండి, ఇతని ప్రవర్తన ఇలాగే ఉంది, మందలిస్తూనే ఉన్నాము, అతను మారడం లేదు, ఇలాగే ఉందని చెప్పినాము. ఆయన వెళ్ళిపోయినారు. ఆ తర్వాత కొంతమంది పేరెంట్స్ ఈరోజు ఉదయాన్నే వచ్చినారు, ఏందండి ఇక్కడ ఇతని పరిస్థితి బాగాలేదని నన్ను అడుగుతున్నారు. అప్పుడు 10:15కి ఈరోజు పసుపులేటి శ్రీనివాసులు మా పాఠశాలకు వచ్చాడు. ఆయన దౌర్జన్యంగా వచ్చి ఆ రిజిస్టర్ లాక్కొని సంతకం చేయాలన్నాడు. చేయకూడదు, 10:15కి వచ్చావు, యాబ్సెంట్ వేస్తున్నాను, నువ్వు వెళ్ళిపోవచ్చు అయ్యా అని చెప్పాను. దానికి వినకుండా నేను దాన్ని చెప్పి అటెండర్ మీదకి దౌర్జన్యంగా రావడము, నేను దాన్ని చూసి నేను అడ్డుపడకపోయింటే అమ్మాయిని కొట్టుండేవాడు ఈరోజు. అటువంటి పరిస్థితుల్లో బయట పేరెంట్స్ అందరూ వచ్చిన తర్వాత వాళ్ళంతా కూడా మీడియాకి వాళ్ళకి తెలిపినారు. వాళ్ళు అక్కడ కొంచెం పెద్దగా ఇష్యూ చేసి ఆడంతా కూడా అతన్ని అడుగుతుంటే అతను చాలా దౌర్జన్యంగా బయట నుంచి పేరెంట్స్ మీద కూడా ఇతర వేరే వాళ్ళు కూడా రోడ్లో పోతూ అక్కడ పాఠశాలకు వచ్చిన వాళ్ళ మీద కూడా ఎట్టంటే అట్లా మాట్లాడుతున్నాడు. దానికని అక్కడి నుంచి వాళ్ళు పోలీసు వాళ్ళకి ఫోన్లు చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు: మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone 9849048821, 9000616555.